దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమ్మ, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పాట ద్వారా ప్రభుని స్తుతిద్దాం, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా కనికరం గల మా పరలోక ప్రభా, మీకు స్తోత్రాలు నాయన. మా జీవితాల్లో మాకు ఇచ్చిన మరొక నూతన దినాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. గత రాత్రంతా కాచి కాపాడినారు, భద్రపరిచినారు, దుష్టు నుంచి కాపాడినారు ప్రభా. దేవా, పాట ద్వారా మిమ్మల్ని స్తుతించిన ఎండగా, వాక్యాన్ని ధ్యానించిన ఎండగా మాతో మాట్లాడిన తండ్రి. ఎవరైతే కార్యక్రమానికి హాజరయ్యారో, హాజరవుతున్నారో వారిని వారి కుటుంబాలను దీవించిన ప్రభా. సమస్తం మీ హస్తాలకు అప్పగించుకుంటూ త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలో నుంచి 180, ఆరాధించేదా నిన్ను మది పొగడేదా. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. మార్గము నీవే, సత్యము నీవే, మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవే నా ప్రభువా, జీవము నీవే నా ప్రభువా. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. విస్తారంబగు వ్యాపకములలో విడచితిని వాసమును, విస్తారంబగు వ్యాపకములలో విడచితిని వాసమును.
సరిదిద్దితివి నా జీవితము, సరిదిద్దితివి నా జీవితము, నిన్ను సేవింపగా నేర్పిన ప్రభువా, నిన్ను సేవింపగా నేర్పిన ప్రభువా. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. నా జీవితమున నీ మాటలను వినుటయే చాలని ఎరిగితిని. నా జీవితమున నీ మాటలను వినుటయే చాలని ఎరిగితిని. నా కన్నీటితో నీ పాదములను, నా కన్నీటితో నీ పాదములను కడుగుట నేర్పిన ఓ నా ప్రభువా, కడుగుట నేర్పిన ఓ నా ప్రభువా. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. స్వస్థపరచితివి నా సర్వమును, వ్యర్థపరచితిని నా సర్వమును, స్వాదముతో జీవించితిని, స్వాదముతో జీవించితిని, గుర్తించితిని నీ త్యాగమును, గుర్తించితిని నీ త్యాగమును, వినయముతో నీ సన్నిధి చేర, వినయముతో నీ సన్నిధి చేర.
ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. నీ రక్తముతో నన్ను కడిగితివి, పరిశుద్ధునిగా చేసితివి. నీ రక్తముతో నన్ను కడిగితివి, పరిశుద్ధునిగా చేసితివి. నీ రక్షణకై స్తోత్రము చేయుచు, నీ రక్షణకై స్తోత్రము చేయుచు, నిత్యము నేను కొనియాడెదను, నిత్యము నేను కొనియాడెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. దుర్గంధముతో నిండిన నన్ను దయతో నన్ను పిలిచితివి. దుర్గంధముతో నిండిన నన్ను దయతో నీవు పిలిచితివి. ప్రేమతో పరమ విందులో సంగి, ప్రేమతో పరమ విందులో సంగి, ఆనందింపగా చేసిన ప్రభువ, ఆనందింపగా చేసిన ప్రభువ. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను.
ప్రియముగా దాచిన ఆ తరుబరని పగులగొట్టే నిన్ను పూజింతు. ప్రియముగా దాచిన ఆ తరుబరని పగులగొట్టే నిన్ను పూజింతు. నీ ప్రేమను నెన్నగ తరమా, నీ ప్రేమను నెన్నగ తరమా, నా జీవితమున చాలిన ప్రభువే, నా జీవితమున చాలిన ప్రభువే. ఆరాధించెద నిన్ను మది పొగడెద, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెద నిన్ను మది పొగడెద, నిరతము నిన్ను స్తుతించెదను. పేదలు పరిశుద్ధులు గణదూతలు నీ సన్నిధిలో నిలచినను. పేదలు పరిశుద్ధులు గణదూతలు నీ సన్నిధిలో నిలచినను. లేచి పగజాలని జనమందున, లేచి పగజాలని జనమందున నన్ను గుర్తింతువు నా ప్రియ ప్రభువే, నన్ను గుర్తింతువు నా ప్రియ ప్రభువే. ఆరాధించెద నిన్ను మది పొగడెద, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెద నిన్ను మది పొగడెద, నిరతము నిన్ను స్తుతించెదను. మార్గము నీవే, సత్యము నీవే, మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవే నా ప్రభువా, జీవము నీవే నా ప్రభువా, ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించెదా నిన్ను మది పొగడెదా, నిరతము నిన్ను స్తుతించెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం 1 తిమోతి 2వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు. 1 తిమోతి, తిమోతికి రాసిన మొదటి పత్రిక, అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు చదువుకుందాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలములయందు ఇయ్యబడును. నేటి వాక్యము: కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. యోహాను 8:36. నేటి అంశము గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వర్తమానంలోకి వెళ్దాం. భారతదేశం తన 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. 1950లో దేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా మహాత్మా గాంధీ మరియు జవహర్లాల్ నెహ్రూ వంటి మహోన్నత వ్యక్తుల కృషిని విస్తృతంగా జరుపుకుంటున్నప్పటికీ స్వాతంత్ర పోరాటంలో భారతీయ క్రైస్తవుల ధైర్యంగా పాల్గొనడం తరచుగా గుర్తించబడదు. యేసు మాదిరిని అనుసరించి చాలామంది భారతదేశంలోని పేదలు మరియు అణగారిన వారిని ఉద్ధరించడానికి సరళంగా, వినయంగా మరియు నిస్వార్థంగా జీవించారు. మరియు దేవునిపై వారి విశ్వాసం స్వరాజ్ లేదా స్వయం పాలన కోసం వారి ఆశలను పెంపొందించింది. అట్టడుగు వారికి ఆశ్రయం కల్పించడం నుండి మహిళలను సమీకరించడం, యువతకు విద్యను అందించడం వరకు, సంస్థలను నిర్మించడం వరకు ఈ క్రైస్తవ ప్రముఖులు విభిన్న మార్గాల్లో దోహదపడ్డారు. భారత స్వాతంత్ర పోరాటం కేవలం హిందూ ముస్లిం ప్రయత్నం అనే అపోహను వారి పని తొలగిస్తుంది. భారత జాతీయవాదం మరియు బ్రిటిష్ వలస పాలనను అధిగమించడానికి తమను తాము అంకితం చేసుకున్న ఐదుగురు క్రైస్తవ నాయకులు క్రింద ఉన్నారు. దక్షిణాన కేరళ నుండి ఉత్తరాన పంజాబ్ వరకు ఈ విశ్వాస పురుషులు మరియు స్త్రీలు మరియు వారి మాతృభూమిని స్వేచ్ఛగా చూడాలనే కోరికతో నడిపించబడ్డారు. ఈ ఐదుగురిలో మొట్టమొదటి ఆయన సుశీల్ కుమార్ రుద్ర. జీవించిన కాలం 1861 నుంచి 1925 సంవత్సరం. రెండో వ్యక్తి అక్కమ్మ చెరియన్, 1909 నుండి 1982 వరకు. మూడో వ్యక్తి హరేంద్ర కుమార్ ముఖర్జీ, 1877 నుంచి 1956. నాలుగు టైటస్ జీ, 1905 నుంచి 1980 వరకు. ఐదు అమృత్ కౌర్, 1887 నుంచి 1964. వీరందరూ కూడా క్రైస్తవ నాయకులు, భారతదేశ స్వాతంత్ర సమరంలో విరివిగా పాల్గొన్నవారు. మన త్రివర్ణ పతాకం ఎల్లప్పుడూ గర్వంతో ఎగురునుగాక. ప్రార్థించుకుందాం. కృపా కనికరంగల మా పరలోక ప్రభా, స్తోత్రం నాయన. దేవా, ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి వందనాలు చేస్తున్నాం తండ్రి. భారతదేశం నేడు 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. Republic Day, 77th Republic Day. దేవా, మరి భారతదేశ సంగ్రామంలో, సమరంలో మరి అనేక మంది గొప్ప వ్యక్తులు, జాతీయ నాయకులు పాల్గొన్నప్పటికీ క్రైస్తవ నాయకులు కూడా పాల్గొన్నారు. వారిని బట్టి స్తోత్రాలు చేస్తున్నాం ప్రభా.
దేవా, మరి మేము కూడా మరి దేశభక్తి, క్రైస్తవులు అయిన మేము దేశభక్తి కలిగి ఉండి మరి భారతదేశ జాతీయతను నిర్మించేదానికి విశేషంగా పాటుపడటానికి కృపను దయచేయం ప్రభా. దేవా, మరి విద్యాలయాలు, ఆసుపత్రులు, మరి ఇంకా అనేకమైన సంస్థలు, మరి మిషనరీలు, క్రైస్తవ అవి ఇంకా నడుస్తున్నాయి. మేము కూడా మరి జాతి పని చేయటానికి మరి మా దేశ నాయకుల గురించి కూడా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి దేశ నాయకులు వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. దేవా, మరి దేశాన్ని నడిపించడంలో జ్ఞానాన్ని దయచేయండి దేవా. మరి యేసయ్య నిజ దేవుడు అని భారతదేశం, మా దేశం, మా నాయకులు తెలుసుకోవడం కృపను దయచేయమని, కుటుంబాన్ని దీవించమని, ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్, కామెంట్, షేర్ చేశారో వారిని మన కుటుంబాన్ని దీవించండి ప్రభా. దేవా, మా అనేక సమస్యలు మీ పాసల్లో తీసుకుని వస్తున్నాం తండ్రి, వాటిని మీరే పరిష్కరించండి. ఈ దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. మీ అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.